నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లో ఆయిల్ అయిపోయిందని చెప్పి మళ్ళీ మార్కెట్కి వెళ్ళి ఒక ఆయిల్ తెచ్చుకున్నాను. ఇది ప్రముఖ బ్రాండెడ్ ఆయిలే. ఎందుకో దీని మీద ఇంగ్రీడియంట్స్ చూద్దాము, దీంట్లో ఇది సేఫ్ ఆయిలేనా కాదా అని చెప్పి నేను చూస్తే ఇక్కడ TBHQ E319 అని ఒక కోడ్ కనిపిస్తుంది. ఈ కోడ్ ఒక్కసారి గూగుల్ చేసి చూడండి. ఇక్కడ మతిపోయే విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా తెలుస్తాయి. ఈ ఆయిల్ కనుక వాడినట్లయితే ఖచ్చితంగా చూపు తగ్గే అవకాశం ఉంటుంది. అలానే ఈ ఆయిల్ వల్ల మనకు ఇమ్యూనిటీ సిస్టమ్ డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ ఆయిల్స్ అన్నవి ఎక్కువ కాలం పాటు స్టోరేజ్ ఉండడానికి కొన్ని రకాల కెమికల్స్తో కలుపుతారు. ఇది డౌట్ రాకుండా ఉండడం కోసం పక్కన యాంటీ ఆక్సిడెంట్స్ అనే పేరుతో రాశారు. నిజానికి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మంచిదే, కానీ వాటి వల్ల కూడా కొన్ని రకాల దుష్ప్రభావాలు అయితే ఉన్నాయి. వీటితో పాటు TBHQ అన్నది పూర్తిగా ఇది వ్యతిరేకమైన పద్ధతి. ఆరోగ్యానికి హాని చేసే అనేక రకాల కెమికల్స్ అనేవి దాంట్లో ఉంటాయి. ఎక్కువగా ఫ్రోజన్ చేస్తున్న ఫుడ్స్ అంటే ఎక్కువ కాలం పాటు నిల్వ చేయాలనుకుంటున్నప్పుడు ఇలాంటి ఆయిల్స్ని వాడడానికి అవకాశం ఉంటుంది. ఆయిల్స్ అనే కాదు, ఇంకా వీటిని చాక్లెట్స్, నూడిల్స్ ఇలాంటి వాటిలో కూడా ఇలాంటి TBHQ అన్నది కలుపుతూ ఉంటారు. కాబట్టి దయచేసి ఆయిల్స్ తయారు చేసుకునే చిన్న చిన్న మిషన్స్ కూడా వచ్చున్నాయి. అలాంటి మిషన్స్ని ఉపయోగించడం అనేది బెటర్. కొంత కాస్ట్ అయినా కూడా ఇంట్లో వేరుశెనగ గుళ్ళు మీ అంతటా మీరే తయారు చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. దయచేసి ఆయిల్స్ మీద డిపెండ్ కాకండి. ఎందుకంటే వీటి వల్ల గుండె జబ్బులు, కళ్ళు తగ్గడము, తర్వాత విరోచనాలు రావడము, అనేక రకాల మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో దయచేసి మార్కెట్లో దొరికే ఆయిల్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకపోవడం అన్నది చాలా మంచిది. మీకు మీరుగా ఒక ఆయిల్ తయారు చేసుకునే మిషన్స్ మనకు బయట మార్కెట్లో ఉన్నాయి. వాటిని తెచ్చుకొని మీరు చాలా సులువుగా ఆయిల్స్ని తయారు చేసుకోవచ్చు. ఏదైనా వస్తువు కొనేటప్పుడు వాటి మీద ఉన్న కోడ్స్ ఖచ్చితంగా చూసి వాటిని గూగుల్ చేస్తే మనకు చాలా విషయాలు అయితే తెలుస్తాయి. దయచేసి ఇలాంటి విషయాలన్నింటినీ కూడా అందరితో షేర్ చేయండి. ఇది ఒక ప్రముఖ ఆయిల్ కంపెనీకి సంబంధించిన ఆయిల్ ఇది. వీటి మీద మీరు స్పష్టంగా చూస్తున్నారు TBHQ చాలా డేంజరస్ కోడ్ అది. E319 వలన కూడా మనకు అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో కాబట్టి ఇలాంటి ఆయిల్స్ని దయచేసి వాడవద్దు.